రెండు బల్లలో పాలు పొందే మునుపు కొన్ని మాటలు చదువుకొని ధ్యానించుకొని బల్లలో పాలు పొందుకుందాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం. మొదటి కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 6, 7, 8 వచనాలు కలిసి చదువుకుందాం. 6, 7, 8 వచనాలు బైబిల్ తీసి నాతో పాటు కలిసి చదవండి. మీరు అతిశయపడడం మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు నిలుచుండలేదు కదా. మీరు పులిపిండి లేని వారైన కనుక క్రొత్త ముద్ద అవుటకు ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. అంతేకాక క్రీస్తును మన పస్కా పశువు వధింపబడిన కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గము దుష్టత్వముతోను పులిపిండితోనే కాకుండా నిష్కపటమును సత్యమను పులియని రొట్టెతో పండుగను ఆచరింతుము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇంతవరకు ఆరాధనలో చేసిన బిడ్డల వాటికి నమ స్తోత్రాలు. ఆరాధన మీకు స్వీకరించి వారికి ఆశీర్వాదాలు దయచేయండి. ఎవరు ఆరాధించలేకపోయినారో వారికి ప్రభు మౌన ఆరాధనలో చేసిన వారిని కూడా అంగీకరించండి. ఇప్పుడు బల కొరకై నన్ను మమ్మల్ని సిద్ధపరచండి. యోగ్యంగా సిద్ధపరచడానికి వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ రండి. విధాలస్తాలు కప్పచెప్పుకుంటున్నాను. దాసుని అభిషేకించుకోనండి. మీరు మాట్లాడినప్పుడే అందరికి కూడా ప్రభా హృదయాలు తాకుతాయి, కదిలింపు వస్తుంది. మానవుడు మాట్లాడితే వ్యర్థము. మీరే కనికరించి దయ చూపించమని, ఇంకా ఎవరైనా వస్తూ ఉంటున్నారో వారిని కూడా నడిపిస్తారని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటలో పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము అనే మాటను జ్ఞాపకం ఉంచుకుందాం. కాబట్టి ఇది ఒక మనకు పండుగ, అనగా ఆదివారము మనకు ఒక పండుగ. పాత నిబంధనలో ఉన్నటువంటి మన పండుగల గురించి మీతో చెప్తూ వచ్చాను. ఆ పండుగలలో మనకు నిలబడినటువంటి పండుగ చివరి పండుగ ఏదంటే పులియని రొట్టెల పండుగే, అనగా పస్కా పండుగ అనే మాట అన్నమాట. కాబట్టి ఈ పండుగ లేక ఈ పస్కాను దీనికి మనం చేయడానికి కారణం ఏంటంటే క్రీస్తు ప్రభువారు వధించబడ్డాడు, ఆయన మన కొరకై చనిపోయాడు, ఆయన మన కొరకై రక్తము కార్చాడు. కాబట్టి ఇప్పుడు ఆయనను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ రెండు మాటలు చెప్పబడుతూ వచ్చినాయి. ఏమనంటే మీరు ఆ పండుగను క్రొత్త ముద్ద అగునట్లుగా పాత ఉన్నటువంటి యొక్క పులిపిండిని తీసి పారవేయండి అని అన్నాడు. కాబట్టి ఎందుకు ఈ మాటలు చెప్పాడు పౌలు అనేది కొంత మనం ధ్యానించుకుంటే మనకు అర్థమైంది. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులివి చేయనని మీరు ఎరుగరా అంటున్నాడు. కాబట్టి ఒక ముద్దలో పులిసిపోయింది కొంచెం ఉందనుకో, అది కొంచెమే కదా అనుకుంటాం మనం. అది ఏం చేస్తుందంటే ముద్దంతటి కూడా ఏం చేస్తుందంటే మొత్తము పులి పడుతుంది. అలాగే మన జీవితాలన్నీ బాగునే ఉంటాయి, ఏదో ఒక చిన్న బలహీనత ఉంటుంది మనలో, ఒక చిన్న పొరపాటు ఉంటుంది, ఒక చిన్న దోషం ఉంటుంది. ఆ చిన్నది ఏం చేస్తుందంటే మన జీవితం మొత్తాన్ని కూడా పతనం చేస్తుంది, మన కుటుంబాన్ని పతనం చేస్తుంది, మన సాక్ష్యాన్ని పతనం చేస్తుంది, మన సంఘాన్ని కూడా పతనం చేస్తుంది. అందుకనే అది ఏంటి అని చూసుకొని పాతదాన్ని తీసివేసుకోవాలి.
ఆ పాతది తీసుకువేస్తున్నప్పుడే ఇది క్రొత్తదిగా మారుతున్నది. పాత రీతిగానే ప్రభు బలలో పాలు పొందితే, పాత విధానంలో ప్రభు బల పొందితే ఇది ఎలాగో క్రొత్త సంవత్సరం అవుతుంది, ఇది ఎలాగో క్రొత్త పండుగ అవుతున్నది. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు యొక్క బలలో ఉన్న రహస్యం ఏంటంటే రెండు విషయాలు ఇక్కడ చెప్తూ వచ్చాడు. ఆ పాత పులిపిండిని తీసి పారవేయుడి. పారవేసేది అంటే అర్థమైందంటే మళ్ళీ దాన్ని తీసుకుంటామా? మళ్ళీ దాన్ని తీసుకుంటామా? తీసుకోమా అది. ఏ అలవాటైతే విడిచిపెట్టామో విడిచిపెట్టేసేయటమే. ఏ యొక్క మరి దుర్మార్గమును లేక దుష్టత్వమును, చెడు స్నేహాన్ని లేక చెడు అలవాటును, చెడు ఆచారాన్ని ఏమైతే ఉన్నాయో మరి వీటన్నిటిని ఒకసారి విడిచిపెట్టిన తర్వాత వాడి జోలికి మనం పోకూడదంతే. అది పులిసిపోయినటువంటి పిండి. ఆ పిండి వలన ఇంకా మిగతా మన యొక్క జీవితం అంతా కూడా పాడు చేస్తూ వస్తుంది, మన సాక్ష్యాన్ని పాడు చేస్తూ వస్తుంది, మన కుటుంబాన్ని పాడు చేస్తూ వస్తుంది. అందుకనే ప్రభువా, ఆ బలలో నేను పాలు పొందబోతున్నప్పుడు ఆ పులిపిండి ఏంటో నాతో మాట్లాడుతూ రమ్మని మనం ప్రార్థించినట్లయితే ఆ పులిపిండి ఏదో మనం చూసుకుంటూ ఉంటాం. ఆ పులిపిండి ఏదో మనం తెలుసుకోవాలి. చాలా సందర్భాల్లో ఆ పులిపిండి మనకు తెలియదు. చాలాసార్లు మన కుటుంబాల్లో సహనం కోల్పోతాం. చాలా సందర్భాలు, అనేక సందర్భాల్లో మనకు దీర్ఘశాంతం ఉండదు. చాలా తొందరగా కోపం వస్తుంది, చాలా తొందరగా మరి ఆవేశపడిపోతూ వస్తాం. అందుకని అవన్నీ కూడా మనకు పులిపిండి లెక్కలే. దానివల్ల మన సాక్ష్యం పోతుంది, మన యొక్క మరి మనసులో నెమ్మది లేకుండా పోతూ ఉంటుంది. మరి ఈ యొక్క మనకైనా థామస్ ఎడ్విన్ ఎల్సన్ గారు మనకు తెలుసు. ఆయన ఈ బల్బు కనిపెట్టాడు. ఎన్నో దినాలు కష్టపడ్డాడు, దాని కొరకు ఎంతో శ్రమ పడ్డాడు, ఎంతో బాధపడ్డాడు, ఎన్నో రకాలైన పరిశోధన చేశాడు. ఆఖరికి మరి ఒక రోజున 24 గంటలు కూర్చొని బల్బును కనిపెట్టేసి, ఆ బల్బును కట్టేసి కనిపెట్టిన తర్వాత ఆయన స్విచ్ బోర్డు దగ్గర ఉండేసి తన దగ్గర సహకారిగా ఉన్నటువంటి ఒక యవనస్తుని పిలిచేసి, ఈ బల్బును అక్కడ పెట్టరా, చూద్దాం మనము ఎలా వెలుగుతుందో ఏదో చూద్దామని చెప్పేసి ఆ యవనస్తుని పంపించాడు. పంపిస్తున్నప్పుడు ఆ యవనస్తుడు హడావుడిగా మెట్లెక్కిపోతున్నాడు. మెట్లెక్కిపోయినప్పుడు గబక్కన జారి పడిపోయినాడు. పడిపోయిన తర్వాత ఏం జరిగింది? తన చేతిలో ఉన్నటువంటి బల్బు కూడా పగిలిపోయింది. ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడినటువంటి బల్బు పగిలిపోయినప్పుడు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంత హృదయంలో వేదన ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంత ఆయనకి ఎంత మరి ఆవేశం రావాలో ఒకసారి ఆలోచించేయండి. ఆ అబ్బాయి పడిపోయి ఆ పడిపోయినటువంటి యొక్క బల్బును దగ్గర నిలబడి గడగడ గడగడ వణుకుతూ ఉంటున్నాడు. అప్పుడు ఆయన వెళ్ళి తన దగ్గరికి వెళ్ళాడు. ఏమైంది అని అన్నాడు. అయ్యా, నేను ఎక్కేటప్పుడు జారి పడిపోయినాను, అందుకనే ఈ యొక్క బల్బు పగిలిపోయింది అని. మొదటి బల్బు అది, ప్రపంచానికే మొదటి బల్బు అది. టెస్ట్ చేయబోతున్నారు ఆ బల్బుని. ఆ తర్వాత వచ్చిన ఈ బల్బులన్నీ కూడా. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు ఆ యవనస్తుడు గడగడలాడిపోతున్నాడు. అప్పుడు థామస్ గారు నవ్వాడు. ఆయన, పర్వాలేదు, జారి కదా, పడ్డావు కదా, ఏమన్నా నీకు దెబ్బలు తగిలిందియా? లేదయ్యా, నాకేం దెబ్బ తగలు కానీ బల్బు పగిలిపోయిందయ్యా. అయితే దిగిరమ్మని చెప్పాడు. మళ్ళీ అక్కడే కూర్చొని 22 గంటలు మళ్ళీ దాని కొరకై ప్రయాసపడ్డాడు. ఎంత సమయము? 22 గంటలు. ఆ తర్వాత బల్బు మళ్ళీ తీసి ఇచ్చేసి ఇప్పుడు జాగ్రత్తగా పెట్టమన్నాడు. పెట్టాడు. ప్రియమైన సోదరి సోదరులారా, సహనము. ఎందుకు? ఆయన ఒక క్రైస్తవుడు, ప్రభు నమ్ముకున్న సైంటిస్ట్, ఆయన బైబిల్ గ్రంథం చదివినటువంటి వ్యక్తి. ఆయనలో కూడా పులిపిండి ఉంది. కానీ ఆయన ఎలాగా ఉన్నాడు? ఆ కోపము కానీ, ఆ ఆవేశము కానీ, ఆ యొక్క మరి ఏదైతే మరి తనను మాట్లాడాలనుకున్నాడో అవి ఏమీ లేకుండా చేసుకుంటూ వచ్చాడు. అది దానినే పులిపిండి అంటారు. ఆ పాత జీవితము కానీ నీలో ఇంకా ఉండి అలాగే ప్రభు బలలో పాల్పొందుతున్నావా? అదే కోపంతో, అదే ఆవేశంతో, అదే విధానాల్లో ప్రభు బలలో పాల్పొందుతున్నావా? ఇది క్రొత్త సంవత్సరం కాదు, క్రొత్త పండుగ కూడా కాదు. ఈ క్రొత్త పండుగ మనం చేస్తున్నాం కాబట్టి ప్రభువా, నాకున్నటువంటి ఆవేశం ఏదైనా సరే, నాకున్న కోపం ఏదైనా సరే, నాకున్నటువంటి ద్వేషం ఏదైనా సరే, నాకున్న అసూయ ఏదైనా సరే, నాకున్న పగ ఏదైనా సరే, ప్రభు వాటన్నిటిని తొలగించుకుంటూ పరిశుద్ధముగా నీ మరణంలో నేను పాల్పొందుతున్నాను. అందుకని పౌలు ఇంత లోతైన విధానములో రాస్తూ వచ్చాడు. ప్రియమైన సోదరి సోదరులారా, ఆ పాతదైన పులిపిండిని తీసివేయాలి. అందుకని పౌలు మరి ఈ మాటలు చెప్తూ కొన్ని విషయాలు సంఘమంతటికి కావాల్సిన కొన్ని విషయాలు చెప్తూ వచ్చాడు. తిమోతి రాసిన పత్రికలో వెళదాం. తిమోతి రాసిన పత్రికలు ఈ మాట మనం చూద్దాము. 3వ అధ్యాయంలోకి వద్దాం. తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము. సహోదరులు చదవండి.
అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి
పరిచారకులు మాన్యులై
ద్విమనస్కులను, మిగుల మద్యపానస్తులను, దుర్లాభము,
ధీమనస్కులను, మిగుల మద్యపానసక్తులను, దుర్లాభాపేక్షను ఆశించువారై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనివారై ఉండవలెను.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను.
వారు మొదట పరీక్షించబడవలెను.
మరియు వారు
చూడండి ఇక్కడ ఉన్న మాటను, పరిచారకులు దేవుని యొక్క సేవ చేయాలనుకునేవాళ్ళు, దేవుని యొక్క పరిచర్య చేయాలనుకునేవాళ్ళు, దేవుని మందిరంలో ఎవరైతే రకరకాలైనటువంటి సేవా పరిచర్య చేసుకునే వారికి వారిలో ఉండే పులిపిండి ఏమిటో అనేది ఇక్కడ పౌలు రాస్తూ వచ్చినాడు.
వారిలో ఉన్నటువంటి యొక్క మరి ఆ యొక్క ఆ పొంగు ఏంటో కూడా ఇక్కడ రాస్తూ వచ్చాడు. రొట్టె ఎప్పుడైతే మనము దానిలో పాలు పొందాలో ఆ రొట్టె పులియకూడదు, ఆ రొట్టె పొంగకూడదు. అందుకనే మీకు ఆ పస్కా పండుగ దినాన్ని గురించి వివరంగా చెప్తూ వచ్చారు. కాబట్టి ఈ రెండు లక్షణాలు ఆ యొక్క పండుగలో ఉండకూడదు. పొంగటము అనేటటువంటి ఏంటంటే గర్వానికి సాదృశ్యం, అహంకారానికి సాదృశ్యం, నేను అనే దానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంటుంది. అందుకని వారు ఎలాగా ఉండాలనేది చెప్తూ ఇక్కడ ఏమన్నారంటే వారు మాన్యులై ఉండి, మాన్యులంటే ఏంటి? సర్వసాధారణంగా ఉండాలా. ఏదో మేము గొప్పవారంగా, మా గొప్ప ఒక పేరు ప్రఖ్యాతి తెచ్చుకునే వారంగా మేము సేవ చేస్తున్నాం, మేము పరిచర్య చేస్తున్నాం, మేమేదో గొప్ప చేస్తున్నామని ఆ గొప్పవంతులు మనం చేయకూడదు. మాన్యులంగా ఉండాలి. ఇది ప్రభు నాకు అప్పగించాడు, అందుకనే చేస్తున్నాను అన్నాడు. మదర్ తెరీసా ఒకరోజు హాస్పిటల్లో కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళని కడిగి వాళ్ళని శుద్ధి చేసి వాళ్ళని ఎంతో పరామర్శిస్తూ ఉంటున్నారు. ఆ సమయంలో ఒక ఆమె చాలా ధనవంతురాలు మరి హాస్పిటల్కి వెళ్ళి మరి ఆమెతో మాట్లాడడానికి వెళ్ళేసి ముఖానికి టవల్ అడ్డం పెట్టుకొని ఆమె అక్కడ నిలబడి అన్న మాట ఏంటంటే, ఒక మాట అన్నది ఏమందంటే, మరి ఇంత వాసన, ఇంత మురికి, ఇంత చెడు కంపు కొడుతున్నది, నాకైతే కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఈ పని నేను చేయను అని అన్నారు. నాకు కోటి రూపాయలు ఇచ్చింది నీ పని చేయను అన్నాడు. మదర్ తెరీసా గారు ఏమన్నారు తెలిసిన, నేను కూడా అంతే, నేను కూడా అయితే ఎందుకు చేస్తున్నాను ఈనాడు? ప్రభు నాలో ఉన్నాడు, దేవుని వాక్యం నాలో ఉన్నది. ప్రియులారా, సంఘం మారుతూ రావాలా. సంవత్సరాలు మారే కొద్దీ మన యొక్క జీవితాలు మారుతూ రావాలా, మన కుటుంబాలు మారుతూ రావాలా, మన పరిచయ ధర్మం మారుతూ రావాలా, మన సేవా ధర్మం మారుతూ రావాలా. అప్పుడు ప్రభు ఆ మార్పును చూసి ఆయన ఏదైతే మనకి ఇవ్వాలనుకున్నాడో అత్యధికంగా మనకి ఇస్తూనే వస్తూ ఉంటాడు. ఆయన మనకి ఏది తక్కువ చేయడు. అందుకనే మాన్యులైనటువంటి సహోదరులుగా, రెండవదిగా ఉంది అక్కడ
ద్విమనస్కులను
మాన్యులైన సహోదరులంటే ద్విమనస్కులను అనే మాట కనబడుతుంది.
మాన్యులై.
రెండు మనసులు మనం ఎప్పుడు కూడా కలిగి ఉండకూడదు. జాగ్రత్త. చాలామంది చేసే పొరపాటు ఇదే. ద్విమనస్కులంటే ఏది నమ్మేవో ప్రాణము పోయినా సరే దానినే. ఒక వ్యక్తిని మనం వివాహం చేసుకున్నాం, ప్రాణం పోయినా సరే ఎలాంటి వ్యక్తి అయినా పర్వాలేదు, ఆ వ్యక్తి ప్రభువే మారుస్తాడు. ఏమైనా సరే నా ప్రాణం పోయినా సరే నమ్మేనంతే నా ప్రాణం ఇచ్చేస్తాను. అలా కాకపోతే మన కొరకే ప్రభు ప్రాణం ఇవ్వాలా? దుర్మార్గులైన మనము, ద్రోహులమైన మనము, వ్యభిచారులమైన మనము, విగ్రహారాధికుల మనము, దేవదోషకులైన మనము, తిరుగుబాటు చేసినటువంటి మనము, మన కొరకై ఆయన ప్రాణం ఇవ్వాలా? మనమైతే మన భార్యలను, మన భర్తలను, మన బిడ్డలను ఎంతగా ద్వేషిస్తాం, ఎంతగా దూషిస్తాం. నీతో ఉండను, కాపురం చేయను, వెళ్ళిపో.
ప్రియులారా, అలాగా ఉండకూడదు. దైవత్వం అనేది మనలోకి వచ్చినప్పుడు, దైవత్వంలో మనకు వచ్చినప్పుడు ఆ పులిపిండి పోతుంది. ఆ ప్రేమ చూపిస్తూ వస్తారు. ఆ విష ప్రేమ మనలోకి రావాలి. అందుకనే విమనసులుగా, రెండు మనసులుగా ఉండకూడదు. ఏం నువ్వు లేకపోతే ఇంకొకటి నేను చేసుకోలేనా? నువ్వు లేకపోతే ఇంకొకరితో కాపురం పెట్టుకోలేనా? ఏం నీ సంఘం కాకపోతే ఇంకొక సంఘం నేను వెళ్ళలేనా? ఏం మీ బోధ కాకపోతే ఇంకొకరి బోధ మనం వినలేమా? ఇదంతా కూడా ద్విమనస్కులు, రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు కలిగిన వారికి దేవుడు ఏమీ ఇవ్వడం. అందుకంటాడు యాకోబు పత్రికలో ఒక మాట చదువుకుందాం. యాకోబు పత్రికలో ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఏమంటున్నారో చూద్దాం. యాకోబు పత్రిక 1 అధ్యాయము చూడండి, 1 అధ్యాయము 7-8 కలిసి ఉన్నాయి, చదవండి.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు.
అట్టి మనుషుడు ద్విమనస్కుడై సమస్త మార్గులందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ద్విమనస్కులకి ఏమవుతుందంట? అస్థిరత్వం ఏర్పడుతుంది, స్థిరమనేది ఉండదు. ఒకదానికి నిలబడదాము, ఒక పని చేస్తాము, ఒక దీనిలో నిలబడదాము, ఒక కార్యాన్ని మనం సాధించుదాము, ఆ సాధించే వరకు పట్టుదల పడదాము అనేటటువంటిది లేదు. ద్విమనస్కులు, రెండు రకాలైనటువంటి మనస్సులు. ఈ పులిపిండిని తీసివేసుకుందాం. ఆ యొక్క పులిపిండి ద్వారా మనల్ని అస్థిరులుగా చేస్తున్నది. అస్థిరులుగా చేసిన కారణం చేత మనం ఏం చేయలేకపోతున్నాము, అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఎవరైతే దేవుని యొక్క సంఘంలో ప్రభువులలో పాల్పొందాలనే పరిచారకులుగా ఉన్నారో అట్టి వారికి దిమస్కు నుంచి బయటికి రండి, మాన్యులై ఉంటూ రండి. తర్వాత మూడో మాట కూడా చూసుకుందామండి. తిమోతి రాష్ట్ర పత్రికలో ఉన్న మూడో మాట కూడా జ్ఞాపకం చేసుకుందాం. మూడు తిమోతిలో ఉన్నటువంటి మాటను మూడో అధ్యాయంలో చదువుకుందాం. తర్వాత ఏముందో చూడండి.
మిగుల మద్యపానాసక్తులు, దుర్లాభములను అపేక్షించు వారై
మద్యపానాసక్తులు.
మిగుల మద్యానాపాసక్తులు అంటే దాని అర్థం ఏంటి? మద్యం తాగుతూ ఉంటారు. అంటే మద్యం అంటే ఇక్కడ మనం సారాయి బ్రాంది విస్కీ అనుకుంటాం. అక్కడ ఆ దినాల్లో వాళ్ళు ఎక్కువగా ద్రాక్షరసం త్రాగేవాళ్ళు. ద్రాక్షరసం తాగటంలో తప్పులేదు, కానీ నిన్ను మత్తుడుగా ఎంతవరకు ద్రాక్షరసం తాగకూడదు. ద్రాక్షరసం తాగటంలో కొంచెం తాగినందువల్ల నిన్ను మత్తుగా చేయదు. అవే గ్లాసులు గ్లాసులు తాగితే నిన్ను మత్తుగా చేసేస్తాయి. అందుకనే మద్యాన్ని మీరు అపేక్షించకూడదు. చాలామంది మరి సంఘాల్లో మనం చూస్తూ వస్తుంటున్నాం, ఇక్కడ కాదు అనేకమైనటువంటి సంఘాల్లో వారు మద్యాన్ని స్వీకరిస్తూనే ఉంటారు, మందిరంలో వాక్యం చెప్తూనే ఉంటారు. మద్యాన్ని స్వీకరిస్తూనే ఉంటారు, దేవుని సేవ చేస్తూనే ఉన్నారు. అందుకనే మాటలు రాయబడుతూ వచ్చినాయి. తర్వాత ఇంకేముంది? దుర్లాభాపేక్షకులు
లాభమును అపేక్షించు
ఏమంటున్నాడంటే దుర్లాభమును అపేక్షించకండి. అంటే దాని అర్థం ఏంటి? మన కానటువంటి లాభం కొరకే మనం వెళ్ళకూడదు. ఏది ప్రభు మనకి ఇస్తున్నాడో దాంతో తృప్తి పడదాము. ప్రభు ఇది నాకు ఇచ్చేవా, నీకు వందనాలయ్యా. నాకు ఇది ఇచ్చేవా, నీకు స్తోత్రాలయ్యా. ఏదో ఒక దాని కొరకై, ఆ దుర్లాభం కొరకై చెడుదాని అన్నట్టు ఒక లాభాన్ని సంపాదించాలని వెళ్ళి దానిలో చిక్కుని పోతాము. అక్కడి నుంచి కేసులు, అక్కడి నుంచి జైళ్ళు, అక్కడి నుంచి ఎంక్వైరీలు, అక్కడి నుంచి సాక్ష్యం దెబ్బ. సంఘాలు ఈనాడు జరగటం లేదా? ఎన్ని సంఘాల్లో కేసులు పెట్టుకుంటున్నారు, ఎన్ని సంఘాల్లో ఒకరికి ఒకరు వారికి విరుద్ధంగా వీరు, వీరికి విరుద్ధంగా వారు వెళ్ళి ఎన్ని రకాలైనటువంటి కేసులు పెడుతుంటున్నారు. నా ప్రియమైన సోదరి సోదరులారా, జాగ్రత్తగా ఈ మాటలు ఆలకించండి. ఎవరైనా సరే ఇక్కడ కూర్చున్నటువంటి వారు ప్రభు ఇచ్చిన దాంతో తృప్తి పడాలా? లేదా దుర్లోభం నీలో ఉంటే అది పులిపిండి తీసి బయట పడవేసేసి ఆ పులిపిండి నీ దగ్గర ఉంచుకోగాకు. ప్రభా, ఇప్పటి వరకు ఉన్నది 2024 వరకు నాకు ఆ పులిపిండి ఉన్నది. ఇప్పుడు నేను నీ పండుగలో నేను చేయబోతున్నాను, ఆ పండుగ అనేటువంటి రొట్టెలో నేను చేయబోతుంటున్నాను. ఈ పిండి నాలో ఉండకుండా, నేను దాన్ని అపేక్షించకుండా ప్రభు నాకు దూరం చేయమని అడిగినట్లయితే ప్రభు మనకు సహాయం చేసేవాడిగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, తర్వాత ఏముంది చూడండి,
విశ్వాస మర్మమును
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షిని.
పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను.
ఈ రెండు చాలా లోతైనటువంటి అనుభవాలు. విశ్వాస మర్మం అంటే ఏమిటో ఒకసారి అర్థం చేసుకుందాం. విశ్వాస మర్మం అంటే దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యం. అది మన రక్షణ కొరకైనా, మన బాప్తిసం కొరకైనా, హస్త నిక్షేపణ కొరకైనా, దేవుని యొక్క మందిరం కొరకైనా, లేక దేవుని యొక్క బల్ల కొరకైనా, సేవ అయినా, పరిచర్య అయినా, ఇది విశ్వాసంతో కూడా ఒక మర్మము. ఒక్కసారి ఈ మర్మం మనకు తెలియకపోతే జనాలు అటువైపు ఇటువైపును ఊగుతూ ఉంటారు. అందుకనే వారి దిమాసులో అవడానికి కారణం ఏంటంటే విశ్వాస మర్మం వాళ్ళకి తెలియదు. అనగా దేవుని యొక్క సంఘంలో ఉంటే నాకు శ్రమలు వస్తాయి అనే మర్మం వాళ్ళు తెలుసుకోవాలా. దేవుని యొక్క పరిచర్య చేస్తే నాకు నిందలు వస్తాయి అనే మర్మం వాళ్ళు తెలుసుకోవాలా. దేవుని నమ్మితే నమ్మనటువంటి వాళ్ళు నన్ను ద్వేషిస్తారు అనే మర్మం వాళ్ళు తెలుసుకోవాలా. దేవుని కొరకు నేను నిలబడినప్పుడు అనేకమైనటువంటి అపరాధాలు నా మీద మోపుతారు అనే మర్మం వాళ్ళు తెలుసుకోవాలా. అవి తెలుసుకోని వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవ, వీళ్ళతోటి నేను పడే బాధలు ఎందుకు, ఈ విషయాల ద్వారా నన్ను ఎందుకు నిందిస్తారు, నా మీద ఎందుకు అబద్ధాలు చెప్తారు, అసలు వద్దులే అనుకుంటారు. విశ్వాస మర్మం తెలిపి ఉన్నటువంటి వారు మాత్రము ఎట్టి పరిస్థితులు కూడా నిలబడిపోతారు, విశ్వాసాన్ని కాపాడుకుంటారు అంతే. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు వాళ్ళకి వెళ్ళబోతుంటున్నా. ఆ మర్మాన్ని ఎరిగిన వారంగా ఉన్నామా? లేకపోతే ఈ రోజైనా సరే ఎరగడానికి ప్రయత్నం చేస్తున్నాను అదే సమయంలో ఇంకో మాట ఏమంటున్నా తెలిసిన? ఏమన్నాడు ఆయన?
మనస్సాక్షితో, పవిత్రమైన మనస్సాక్షితో.
గైకొని వారై మనస్సాక్షితో గైకొని వారై ఉండాలి.
ఎందుకు ఈ మాట అన్నాడు మనస్సాక్షి అని? ప్రభు బలలో పోకముందు దైవ సేవకుడు నిన్ను పరీక్షించడు, నీ ప్రక్కనున్న విశ్వాసిని పరీక్షించడు, ఒక మరి మా సహోదరులను పరీక్షించరు, సహోదరుని పరీక్షించరు. నిన్ను పరీక్షించేది నీ మనస్సాక్షే, నిన్ను పరీక్షించేది నీ మనస్సాక్షే. ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నాడు అని అన్నాడు. అయ్యా నేను రాలేకపోతున్నా. ఏం కారణము? నా మనస్సాక్షి రానివ్వటం లేదు నీ దగ్గరకు. కొంతమంది రాలేకపోయినారు ఈ రోజున. ఏం కారణము? వారి మనస్సాక్షి ఏదో ఉన్నది. దేవుని యొక్క మందిరానికి రాలేకుండా ఉండడానికి కారణము మనస్సాక్షి ఏదో ఉంటుంది అక్కడ. చూసారా ప్రియమైన సోదరి సోదరులారా, కయీను ఎక్కడున్నాడు నీ తమ్ముడైనటువంటి హేబేలు అన్నప్పుడు నేను కావలవాడనా? మనసాక్షిని చంపుకున్నాడు, మనసాక్షిని చంపుకున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుడిచ్చిన మనస్సాక్షి జాగ్రత్త. నీవేమనుకుంటావంటే నేను చెప్పింది ఎవరికి తెలియదు, నేను చేసింది ఎవరికి తెలియదు, నేను చూసింది ఎవరికి తెలియదు అంటాడు. నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తూ వస్తుంది, నీ మనస్సాక్షి నిన్ను వెంటబడుతూ వస్తుంది. ఆ మనస్సాక్షి ఎంతవరకు నేను తీసుకుని వెళ్తానంటే, ఇస్కరియోతు యూదా ప్రభువును సిలువేసినప్పుడు తన మనస్సాక్షి చేత గద్దించబడిన వాడై వెళ్ళాడు, ఉరిపెట్టుకున్నాడు, చనిపోయినాడు. మనస్సాక్షి అంత గొప్పది, తట్టుకోలేరు. అందుకని చాలామంది ఏమంటారంటే, ఈ జీవితం నాకొద్దు, నేను చనిపోతా, ఈ కష్టాలు నేను పడలేను, ఆత్మహత్య చేసుకుంటా, నా మనస్సాక్షి నన్ను బాధపడుతుంది, నేను ఉండలేనని ఎంతమంది ఈరోజు చనిపోతున్నారు. యవన కాలంలో ఎంతమంది చనిపోతున్నారు, చదువుకున్న వారు ఎంతమంది చనిపోతుంటున్నారు, గొప్ప గొప్ప వారు ఎంతమంది చనిపోతున్నారు. వారు మనస్సాక్షిని ముందు చంపుకుంటూ వారు చేయరానటువంటి యొక్క కార్యాలు చేస్తున్న కారణం చేత ప్రియమైన సోదరి సోదరులారా, అందుకనే వారు ఎలాగైపోతున్నారంటే మరణానికి అప్పగించుకుంటున్నారు. ఒకసారి పరీక్షించుకో, నూతన సంవత్సరంలో నీ మనస్సాక్షి ఏం చెప్తున్నది? నీ జీవితాన్ని గురించి నీ మనస్సాక్షి ఏం చెప్తున్నది? నీ ప్రార్థన గురించి, నీ వాక్య ధ్యానాన్ని గురించి, సంఘం నీ పరిచర్య అయినా సరే, మరి తోటి సహోదరుల గురించి, తోటి సహోదరుల గురించి, దైవ సేవకుల గురించి నీ మనస్సాక్షి ఏమని సాక్ష్యం ఇస్తున్నది? మనస్సాక్షి చంపుకోగాకు, నీవు చనిపోతావు తర్వాత. ఎవరు తెలియదు అనుకోగాకు, దేవుడికి తెలుసు అన్నీ కూడా. నీ మనస్సాక్షి నేను తీసుకెళ్ళి మరణానికి అప్పగిస్తుంది. ఏమైపోయింది కయీను? ఏమైపోయినాడు? మొదటిగా ప్రపంచంలో మొట్టమొదటి మెంటల్ పర్సన్ ఎవరంటే కయ్యూనే. మొదటి యొక్క మరి ఆ యొక్క మెంటల్ యొక్క వ్యక్తిగా తయారయ్యాడు ఎవరు అంటే కయ్యూనే. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, మనస్సాక్షి మనం చంపుకోకూడదు. ఆ మనస్సాక్షి, ప్రభువా మనుషులు నన్ను చూడలేకపోవచ్చు, వ్యక్తులు నన్ను గమనించలేకపోవచ్చు, నేను మాట్లాడే మాటలు కానీ చెప్పే మాటలు కానీ ఏదైనా సరే ప్రభా అది నన్ను గద్దిస్తుంటున్నది. కాబట్టి నా మనస్సాక్షిని మంచిగా చేసుకుంటాను అయ్యా, నాకు మంచి మనస్సాక్షి ప్రభు అని మనం ప్రభుని అడగాలి. రెండు ఎక్కడున్న మాటను కీర్తన గ్రంథం అంటున్నాడు, 51 అధ్యాయం కీర్తన 51లో ఒక మంచి మాట ఉన్నది అక్కడ. కీర్తన 51లో ఆయన ఒక మాట అంటూ ఎలాగైనా ప్రార్థన చేస్తున్నాడు తన మనస్సాక్షి కొరకే. చూడండి, 10వ వచనం చదవండి ఒకరు.
దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేయుము, నా ఆంతర్యంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
దేవా
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము.
చూడండి, మనస్సాక్షి దెబ్బతింటే ఎన్ని నష్టాలు ఉన్నాయో చూడండి ఇక్కడ. వాడు కాదు రెండు కాదు ప్రియులారా, వాడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే సమ్మతి గల మనస్సు కలుగు చెయ్యయ్యా. సమ్మతి అంటే ఇద్దరు కలిసి ప్రేమగా మాట్లాడుకోవటము, భార్యాభర్తలు కలిసి ప్రేమగా మాట్లాడటము, బిడ్డలతో కలిసి ప్రేమగా మాట్లాడటము, సహోదర సహోదరులు కలిసి ప్రేమగా మాట్లాడటము, అందరి సమ్మతి ప్రకారము ఇద్దరు ఇష్టపడటము, ఇద్దరు అంగీకరించడము, దానిని సమ్మతి అంటారు ప్రియులారా. అది పోగొట్టుకున్నాడు దావీదు. ఒక్క పాపం చేస్తాడు, సమ్మతి పోగొట్టుకున్నాడు. రెండవది ఏం పోగొట్టుకున్నాడు? చూడండి, నీ రక్షణానందం నాకు మరల ఆనందాన్ని పోగొట్టుకున్నాడు.
మరలా.
ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. కారణం ఏమిటి? ఒక పాపమే తన ఆనందం పోగొట్టింది. ఎంత ఆనందంగా ఉండేటటువంటి మనము ఒక పాపం చేయడం ఆనందం పోగొట్టుకుంటాం, ఒక తప్పు చేస్తాము ఆనందం పోగొట్టుకుంటాం, ఒక దోషమైన కారణం చేస్తాము ఆనందం పోగొట్టుకుంటాం. అందుకనే మాట ఏమంటున్నాడంటే, అయ్యా నీ పోగొట్టుకున్న రక్షణ ఆనందాన్ని నాకు కలుగు. రక్షణ అయితే ఉంది కానీ రక్షణలో ఆనందం లేదు. రక్షించబడ్డాను కానీ నాకు ఆనందం లేదు, మందిరానికి వస్తున్నా కానీ ఆనందం లేదు. ఎందుకంటే నేను చేసినటువంటి తప్పు నా మనస్సాక్షిని బాధ పెడుతుంది, నా మనస్సాక్షే నన్ను ఈ రీతిగా గద్దిస్తుంటున్నా. చూడండి, ఇంకో మాట ఏముంది అక్కడ? ఇంకేం పోగొట్టుకున్నాడు?